అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Deepti, A P Prajagrama ward volunteer association ప్రధాన కార్యదర్శిని. అయితే ఇప్పుడు మన మిత్రుడైన భాషా గారు ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అది మన ఎమ్మెల్సీ అభ్యర్థులైన గంటా మమత, శివగణేష్ గారి కోసం రిలీజ్ చేశారు. వాళ్ళకి కొన్ని క్వశ్చన్స్ డైరెక్ట్గా అతను అడిగారు, వాటి సమాధానం నేను ఇస్తానండి. ఏ అసోసియేషన్స్ని, ఏ యూనియన్ లీడర్ని సంప్రదించి మీరు ముందుకు వెళ్ళారు, మీరు ఎందుకు నామినేషన్ వేశారని అడిగారు. సార్, ఎన్ని అసోసియేషన్స్ ఉన్నాయండి? అసలు మీదే అసోసియేషన్ భాష గారు? మీ అసోసియేషన్ పేరు కానీ, మీ యొక్క మీరు అధ్యక్షులు అంటున్నారు కదా, దానికి ఎక్కడైనా ఉందా? లేదు కదా. కనుక మా అసోసియేషన్కి అలాగే ఏవైపు అసోసియేషన్కి ఇటు వానపల్లి శివగణేష్ గారు సంప్రదించి అక్కడ అక్కడ నామినేషన్ వేయడం జరిగిందండి. అలాగే గంటా మమతా గారు తను ఏ వైపు నుంచి సపోర్ట్ చేస్తూ లంకా గోవిందరాజు గారితో వేసినా అక్కడ మా అసోసియేషన్కి సంప్రదించి సరే మేమందరం సపోర్ట్ ఇస్తాము అన్న తర్వాతనే అక్కడ ఎమ్మెల్సీగా నామినేషన్ చేయడం జరిగిందండి. ఫస్ట్ ఇది. రెండవదండి, మీరు అడుగుతున్నారు కదా వాలంటీర్ సమస్యని ఎక్కడో పెట్టారు, మీరేం వాలంటీర్లు, మీకు మేము ఎందుకు సపోర్ట్ ఇవ్వాలి అని అడుగుతున్నారు. సార్, వాళ్ళిద్దరూ కూడా వాలంటీర్లు. ఈరోజు రేపు వాళ్ళు పోటీ చేస్తుంది వాలంటీర్లుగా. అలాగే ఎక్కడ చూసినా మేము వాలంటీర్లు అభ్య వాలంటీర్లు అభ్యర్థులు అని చెప్తున్నారు. అలాగే రేపు చట్టసభల్లోకి వెళ్ళినప్పుడు కూడా మనం చేస్తున్న వృత్తిని ఎప్పుడు ఎవ్వరు కూడా మర్చిపోరు. అది ఒకటి గుర్తుంచుకోండి. మేనిఫెస్టోలో ఫస్ట్ ఉందా లాస్ట్ ఉన్నదా అన్నది పక్కన పెట్టండి. కానీ రేపు చట్టసభల్లోకి వెళ్ళినప్పుడు ముందు మన కోసం మనం మాట్లాడుకోవాలి అంటే మన వ్యక్తి ఒకరు వా ఒక చ ఒకళ్ళు గెలిపించుకొని మనం చట్టసభలకు పంపించుకున్నట్టు ఉండాలి. అంతేగాని మనం వాలంటీర్లు అయి ఉండి మన వాలంటీర్ మనం సపోర్ట్ చేసుకోకుండా వాళ్ళకి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ నువ్వు వాలంటీర్ వా మీకు సపోర్ట్ చేయాలన్నది ఎంతవరకు కరెక్ట్ కాదండి. ప్రతి ఒక్క వాలంటీర్కి దయచేసి చెప్తున్నానండి, మనం ఐదు సంవత్సరాలు కష్టపడ్డాము. ప్రతి ఒక్కరిని వాళ్ళు కలిసి ఏమి అది మాకు ఓటేయండి అని అడిగే స్థితిలో కూడా ప్రజెంట్ అంత టైం కూడా లేదు. కనుక ప్రతి ఒక్కరూ గ్రూపులో రెస్పాండ్ అవుతూ మేము ఈ యొక్క సపోర్ట్ని ఖచ్చితంగా ఇవ్వండి. ఆల్రెడీ శివగణేష్ గారి కాకినాడలో అందరూ కూడా వాలంటీర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారండి. అలాగే గంట మమతాకు కూడా కృష్ణా జిల్లాలో జిల్లాలో అందరూ సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇంకా మీ సచివాలయం వాళ్ళందరూ కూడా చెప్పండి, ఎవ్వరి మాటలు దయచేసి వినకండి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు భాష అన్న వ్యక్తి సమ క్వశ్చన్ వేసిన సమాధానం చెప్పే టైం కూడా వాళ్ళకి లేదు. ఇంకా ఉన్నది మూడు రోజులు మాత్రమే. కనుక మనం మన వాలంటీర్కి సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్దాం, ఖచ్చితంగా గెలిపించుకోవడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే ఇది మనం మొదటి అడుగు, అదొక్కటి గుర్తుంచుకోండి. మేము లీడర్లు అవన్నీ పక్కన పెట్టండి, లీడర్షిప్ పెట్టండి. ఈరోజు వేరే ఒక వ్యక్తిని ఎన్నుకుంటే వాళ్ళు లీడర్ అవుతారు అంతే. మనం పెట్టుకున్న మన అధ్యక్షుల పదవికి మనకు వాల్యూ ఇవ్వాలని ఎక్కడ రూల్ లేదు, అది నాకైనా సరే. అందుకోసమని ఎవరికి సంప్రదించేశారా లేదా అవేవి ఎవ్వరు పట్టించుకోవద్దండి. ప్రతి ఒక్క వాలంటీర్ కూడా మన ఇంట్లో మనిషి నిలబడ్డాడు అనుకొని దయచేసి సపోర్ట్ చేయండి. ఎవ్వరి మాటలు దయచేసి నమ్మకండి. సపోర్ట్ ఏమో మీ రాజకీయ నాయకులు అంటున్నారు. రాజకీయ నాయకులు చేసిన మోసం అంతా మనం కళ్ళతో చూసాం. మన వాలంటీర్కి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూద్దాం. ఒక్క ఛాన్స్ ఇస్తే కదా ఏదైనా తెలిసేది, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని. కనుక ప్రతి ఒక్క వాలంటీర్ కూడా దయచేసి మీ మీ క్లస్టర్ గ్రూప్లో ఇంతకుముందు నేను చెప్పినట్టే మెసేజ్లు పెట్టండి. మీరే మీరే వాళ్ళకి నాయకత్వం వహించి, అంటే మన ఇంట్లో మనం ఓటు ఒకళ్ళు నిల్చున్నారు, మనం సపోర్ట్ చేద్దాము, మనం ముందుకెళ్దాము అనుకుంటూ దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎలక్షన్ దీంట్లో పో పాల్గొనండి. మీరు సపోర్ట్ ఇస్తే మన వాలంటీర్ ఖచ్చితంగా గెలుస్తారండి. అదొకటి ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. ఈరోజు నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నాను, నాకు చాలా ఇప్పుడు నామినేషన్ వేసిన వాళ్ళకి ఎంత ప్రాబ్లం వస్తుందో నే నాకు కూడా, ఎందుకంటే నేను వేరే యూనియన్స్తో వెళ్ళాను ముందు, కానీ ఈరోజు మన వాలంటీర్స్ కోసం నేను వాల ముందుకు సపోర్ట్గా వచ్చానండి. అది ఒక్కటి ప్రతి ఒక్క వాలంటీర్ గుర్తుంచుకోండి. ఎందుకంటే నేను వేరే యూనియన్లో ఉంటూ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వకుండా ఇటు వస్తున్నాను నేను. అది ఆలోచించుకొని మీరు కూడా మనం ఒక వాలంటీర్లు వాలంటీర్లకే సపోర్ట్ ఇవ్వాలి అని గుర్తుంచుకొని ఇక నుంచైనా ప్రతి ఒక్క వాలంటీర్ కూడా దయచేసి అటు ఉభయ గోదావరి జిల్లాలో శివగణేష్ గారికి, ఇటు మమతా గారికి సపోర్ట్ ఇవ్వండి. ఎవ్వరి మాటలు ఎవరి మాటలు కూడా దయచేసి నమ్మొద్దు. మనం రాజకీయ నాయకులం కాదు మాట మార్చడానికి. మన వాలంటీర్ ఒకరు చట్టసభల్లోకి వెళ్తే మనం ఏదైనా సాధించవచ్చు అన్న ఒక్క నమ్మకంతో వాళ్ళు ముందు అడుగేశారు. అటు శివగణేష్ గారు, ఇటు గంటా మమత. వాళ్ళ అడుగుకి మనం వెనక తోడై ఉండి వాళ్ళకి సపోర్ట్ ఇస్తూ మనం ముందుకెళ్దాం. దయచేసి ప్రతి ఒక్క వాలంటీర్కి చెప్తున్నాను, మీ మీ సచివాలయం స్టాఫ్ అందరికీ కూడా దయచేసి మెసేజ్లు పెట్టండి. ఇంకా మూడు రోజులే టైం ఉందండి. ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా మెసేజ్లు పెట్టండి, క్లస్టర్ గ్రూపుల్లో పెట్టండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, ప్రతి ఒక్క వాలంటీర్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మన వాలంటీర్స్కి మాత్రమే సపోర్ట్ ఇవ్వండి ప్లీజ్.